Hello my cute gardeners, welcome to Manasa'sGardenparadise. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మీకైతే నేను మా టెర్రస్ గార్డెన్లో అన్ని కలర్స్ చామంతిలు ఒక లుక్ అయితే వేద్దాం, మీకు అందరికీ చూపిద్దాం అని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నా. Actually it was my dream. చాలా డేస్ కిందే ఇలా ఒక వీడియో తీసి మనకంటూ ఒక gardening ఛానల్ ఉండాలి అనే ఒక థాట్ అయితే ఉంది. బట్ మనకు ఆల్రెడీ ఇంకో ఛానల్ ఉంది కాబట్టి దాన్ని దీన్ని మెయింటైన్ చేయగలనో లేదో అనేసి ఇన్ని రోజుల నుంచి నేనైతే ఛానల్ క్రియేట్ చేయలేదు. But now it's time to share with you all these beautiful colours అనమాట. చూసి అయితే ఎంజాయ్ చేయండి. అలాగే like, share and subscribe, don't forget.
ఫ్యూచర్లో ఈ ఛానల్లో అయితే మంచి మంచి
అప్డేట్స్ వస్తాయి guys, that's for sure. And నాకు చామంతులు అంటే పర్సనల్గా ఎంత ఇష్టం అంటే పిచ్చి, చామంతులు అంటే పిచ్చి, అసలు చెప్పలేనంత ఇష్టం చామంతులు అంటే. సో నేనైతే చాలా వరకు కలెక్ట్ చేశాను, చాలా కలర్స్ కలెక్ట్ చేశాను. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్న దాంట్లో కొన్ని అయితే నాటు వెరైటీస్ ఉన్నాయి చామంతులు, అండ్ ఇంకొన్ని హైబ్రిడ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అయితే నాటు చామంతులు మనం నెక్స్ట్ ఇయర్కి కూడా మంచిగా సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నది కస్తూరి chamanthi. This is my favourite favourite one. Why? Because ఇవి కొన్ని వేలల్లో మనకి బర్డ్స్ వస్తాయి. అండ్ విచ్చుకున్నప్పుడు కూడా చాలా క్యూట్ ఉంటాయి. దండ అల్లుకుంటే మాత్రం మస్తు క్యూట్ అనిపిస్తాయి. అండ్ ఈ లైట్ పింక్ వన్ ఇది కూడా చాలా చాలా హెవీగా బ్లూమ్స్ వస్తాయి. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ కనిపిస్తున్నవన్నీ కూడా నాటు వెరైటీ chamanthi అన్నమాట. అయితే మనం ఎప్పుడూ కూడా నాటు వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే మనం నెక్స్ట్ సీజన్స్కి కూడా మనం మంచిగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. బట్ ఎన్ని వేలు పెట్టి కొన్న హైబ్రిడ్ చామంతిని మాత్రం నెక్స్ట్ మనం సర్వైవ్ చేసుకోవడం చాలా చాలా కష్టం. అండ్ ఆ నాటు వెరైటీస్ ఈ సీజన్తో మాత్రమే ఉంటాయి మనతో. నెక్స్ట్ సీజన్కి మనం వాటిని బ్రతికించుకోవడం చాలా కష్టము. కటింగ్స్ పెట్టినా ఏం చేసినా కూడా చాలా వరకు సక్సెస్ అవ్వం మనము. బట్ ఈ నాటు వెరైటీ అలా కాదు, చాలా పిలకలు వస్తుంటాయి కాబట్టి ఈజీగా మనం నెక్స్ట్ ఇయర్కి సర్వైవ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఈ plants మనకు ఎలాగైతే ఫుడ్, న్యూట్రిషన్స్ అన్నీ మన బాడీకి ఎలాగైతే అవసరమో, మనకు రోజు పిజ్జా తినాలనిపిస్తుంది, బర్గర్ తినాలనిపిస్తుంది, బిర్యానీ తినాలనిపిస్తుంది, వాటికి కూడా అలాగే లైక్ అలా ఉంటాయి అన్నమాట plants కూడా క్రేవింగ్స్. సో మనం వాటికి డిఫరెంట్ డిఫరెంట్ fertilizers ఇచ్చామనుకోండి ఆర్గానిక్గా, మన కిచెన్ నుంచి చాలా fertilizers ఇవ్వచ్చు. అండ్ అలాంటి ఆర్గానిక్ fertilizers ఇచ్చే నేను ఇంత బ్లూమింగ్ చూస్తున్నాను ఇప్పుడు. మెయిన్లీ బనానా పీల్ fertilizers కానీ, ఆనియన్ పీల్ fertilizers కానీ, and vermi compost, kitchen waste, It will works as wonders అనమాట. చాలా వండర్స్ని చూడొచ్చు మనము. కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని డైల్యూట్ చేసి ఇచ్చినా కూడా చాలా మంచి బ్లూమ్స్ వస్తాయి చామంతులు.
సో గైస్, మీకు
ఎలాంటి fertilizers ప్రిపరేషన్స్ కావాలన్నా కూడా నాకు just do a comment and me suggestions ఏమన్నా ఉన్నా, లేదంటే మీకు ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా, అంటే this is the first video మన ఛానల్లో, బట్ మీకు కూడా ఇలాంటి బ్లూమ్ రావాలి అంటే మాత్రం ఎలాంటి fertilizers యూజ్ చేస్తే ఇలాంటి బ్లూమ్స్ అన్నీ వస్తాయి, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు షేర్ చేస్తాను.
నాకైతే ఈ plants దగ్గరకు వచ్చేస్తే చాలు
అండ్ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాను నేను, అంత హాయిగా అంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే. మీకు కూడా అలానే అనిపిస్తుందా? Just do comment. అయితే మనకి ఇంత బ్లూమింగ్ రావాలంటే మనం మెయిన్గా ఫాలో అవ్వాల్సిన fertilizers ఏంటి అంటే banana peel fertilizer, mustard cake fertilizer and oil all cake oil fertilizers. అంటే ఆయిల్ తీసేసిన తర్వాత కేక్స్ ఉంటాయి కదా, ఆ fertilizers. అండ్ మన దగ్గర ఎలాంటి కంపోస్ట్ ఉన్నా సరే, ఫర్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర పేడ ఉందనుకోండి, ఆ పేడని మనం వాటర్లో నానబెట్టి టూ త్రీ డేస్ వాటర్లో మళ్ళీ డైల్యూట్ చేసి ఇచ్చినా కూడా చాలా మంచి గ్రోత్ ఉంటుంది. అండ్ కాఫీ ఫర్టిలైజర్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ fertilizers అన్నీ ఇస్తూ ఉంటే మనకి ప్లాంట్ బర్డ్స్ స్టార్ట్ అయ్యే టైంలోనే మనం అన్ని fertilizers ఇస్తూ ఉండాలి. సో అలా ఇస్తున్నప్పుడు మనకి వన్ బర్డ్ త్రీ బర్డ్స్ వచ్చే ప్లేస్లో నెంబర్ ఆఫ్ బర్డ్స్ వస్తాయి, కంపల్సరీగా నెంబర్ ఆఫ్ బర్డ్స్ వస్తాయి. అండ్ నెంబర్ ఆఫ్ బర్డ్స్ వచ్చిన తర్వాత అవి మంచి సైజుకి రావాలన్నా కూడా, పెద్ద సైజు రావాలన్నా కూడా, యాక్చువల్ కలర్ ఫ్లవర్ అనేది మనకి యాక్చువల్ కలర్లో రావాలన్నా కూడా మనం ఇంకొన్ని fertilizers ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ బర్డ్స్ ఒక్కోసారి సగమే ఓపెన్ అయిపోతాయి, అంటే కంప్లీట్గా విచ్చుకోవన్నమాట. సో అలాంటి వాటికి కూడా కొన్ని fertilizers అనేవి ఉంటాయి. ఆ fertilizers ఇచ్చినప్పుడు మాత్రం మనం హెవీ బ్లూమ్స్ చూడొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని plants అయితే ఆల్రెడీ నేను ఈ ఫ్లవర్స్ ఏంటి అంటే this is the third time అనమాట. అంటే నేను ఫస్ట్ టూ టైమ్స్ ఆల్రెడీ కోసేసా ఫ్లవర్స్. ఇది థర్డ్ టైం బ్లూమింగ్ మనకు ఈ సీజన్లో. అంటే ఇంతకుముందు టూ టైమ్స్ అవి కాసాయి, అన్నీ కట్ చేశాను. ఇది థర్డ్ బ్లూమింగ్ అనమాట. అండ్ నాకు నెక్స్ట్ కూడా బ్లూమింగ్కి రెడీగా ఉన్న plants ఉన్నాయి, అవి జస్ట్ ఇప్పుడిప్పుడే విచ్చుకోవడం స్టార్ట్ అవుతున్నాయి. మీరు ఎవరైనా మీకు ఎలాంటి ఫర్టిలైజర్ అయినా కావాలి అంటే మాత్రం జస్ట్ నన్ను కమెంట్స్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోస్లో అది చేయడానికి అయితే ట్రై చేస్తాను.
అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎంతమంది
అలాంటి chamanthi పిచ్చోళ్ళు ఉన్నారో కూడా కామెంట్ చేయండి. మీ దగ్గర ఉన్న చామంతులు కానీ ఏమేమి కలర్స్ ఉన్నాయి, మీరు ఎలా కేర్ తీసుకుంటారు, మీరు ఎవ్రీ సీజన్ నెక్స్ట్ సీజన్కి ఎలా మీరు సేవ్ చేసుకుంటారు అండ్ మీరేం fertilizers ఇస్తున్నారు, వాటిని ఎలా కేర్ తీసుకుంటున్నారు టోటల్గా, అంటే ఫస్ట్ నారు పెట్టిన దగ్గర నుంచి ఫ్లవర్స్ వచ్చే వరకు, దాన్ని నెక్స్ట్ సీజన్కి మనం ఎక్స్టెండ్ చేసుకునే వరకు కూడా మీరు ఎలా చూసుకుంటున్నారు ఏంటి అనేది నాకు కంపల్సరీగా కమెంట్స్లో అయితే షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మెరూన్ అండ్ అది కొంచెం గంధం కలర్ వస్తుందన్నమాట. అవి కూడా హెవీ బ్లూమ్స్ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ కొంచెం గంధం కలర్లోకి చేంజ్ అయింది. ఫ్లవర్ అనేది స్టార్టింగ్ అలా ఉంటుంది, తర్వాత ఇలా ఉంటుంది. ఇది బటన్లో ఎల్లో chamanthi, ఇంతకుముందు మీరు చూసింది. ఇది కస్తూరి chamanthi. అండ్ దీంట్లో నా దగ్గర ఎల్లో ఉండే కానీ మిస్ అయింది. ఇది కస్తూరి chamanthi లానే ఉంటుంది ఎల్లో కలర్, కానీ కస్తూరి chamanthi కాదు, ఒక ఎల్లోలో ఇంకో వెరైటీ అనమాట. అది కొంచెం సైజ్ చిన్నగా వస్తుంది. ఇది మీరు చూస్తున్నవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా నాటు వెరైటీస్. అండ్ కొన్ని అక్కడక్కడ ఇంక్లూడ్ చేసా. ఇక్కడ మీరు చూసేది హైబ్రిడ్. అది హైబ్రిడ్స్ అనేవి అంటే ఈ ఇయర్ నేను కొంచెం లేట్గా పెట్టడం వల్ల బర్డ్స్ అనేవి బుషీగా నెంబర్ ఆఫ్ బర్డ్స్ రాలేవు అవి. సో కొంచెం లేట్ అయినందుకు, అంటే మనం సీజన్లో కరెక్ట్ సీజన్లో మనం రెయిన్స్ స్టార్టింగ్లోనే మనం plants తెచ్చి పెట్టుకుంటే వాటిని బుషీగా చేసుకుంటే ఇంతగా మనకి ఫ్లవరింగ్ వస్తాయన్నమాట. అండ్ నేను ఇంతకుముందు ఒక షార్ట్లో చెప్పినట్టు కటింగ్స్ పెడితే మాత్రం ఆ కలర్ అంటే ఒరిజినల్ కలర్ మనకి chamanthi వస్తుంది. అలా చాలా బాగుంటుంది ఒరిజినల్ కలర్స్. మనము సైడ్ నుంచి పిలకలు వస్తాయి కదా, అట్లా పెట్టుకునే కంటే కటింగ్స్ పెట్టుకుంటే ఒరిజినల్ కలర్ అండ్ మంచి సైజులో మనకి ఫ్లవర్స్ అనేవి వస్తాయన్నమాట. అవి చాలా బాగుంటాయి అసలు, ఒరిజినల్ కలర్ కదా. సో చాలా చాలా బాగుంటాయి చూడడానికి కూడా. మా ఇంట్లో పూజకైతే నేను ఇవే యూజ్ చేస్తాను.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks.
And do like, share and subscribe, don't forget.